హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు apple cider వెనిగర్ గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఇది మంచి మెడిసిన్లా పనిచేస్తుంది యూరిక్ యాసిడ్కి. యూరిక్ యాసిడ్ ఉన్నవారు ఎంత హై ఉన్నప్పటికీ దీనిని 3 పూటల ఒక వారం పాటు ఒక స్పూను వేడి నీటిలో, అంటే గోరువెచ్చని నీటిలో వేసుకుని కొద్దిగా తేనె కలుపుకొని ప్రతిరోజు భోజనానికి ముందు, ఉదయం పరగడుపున, మధ్యాహ్నం భోజనానికి ముందు, సాయంత్రం భోజనానికి ముందు 3 పూటలా తీసుకుంటే కనుక యూరిక్ యాసిడ్ లెవెల్స్ టోటల్గా తగ్గటం జరుగుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనే వారికి ఇది చాలా మంచి మెడిసిను. ఇది బాడీలో ఉన్న కొవ్వు పదార్థాలను కూడా తొలగించడానికి చాలా ఉపయోగపడుతుంది. అనేక మంది దీన్ని వాడారు, నేను కూడా వాడాను దీన్ని పర్సనల్గా. నాకు uric acid 6 point something ఉండేది. సో నేను వాడినప్పుడు నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. కనుక దీనివల్ల కలిగేవి బెనిఫిట్సే తప్ప సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు.